Hi friends, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో చంద్రకాంతల్ని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరంగా ఈ చంద్రకాంతల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో పావు కప్పు వరకు పెసరపప్పుని వేసుకోండి. ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా వాష్ చేసిన పప్పులోకి వాటర్ని వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోండి. ఇలా ఈ పప్పుని రెండు నుంచి మూడు గంటల పాటు పక్కన వదిలేయండి. మూడు గంటల తర్వాత ఇలా నానిపోయిన ఈ పెసరపప్పుని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలా ఈ పప్పును వడకట్టి మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే సాల్ట్ పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టి దీన్ని ఫైన్గా పేస్ట్ చేయండి. ఇలా పేస్ట్ చేసిన ఈ పప్పు రుబ్బుని ఒక బౌల్లో వేసుకోండి. మిగిలిన పప్పును కూడా ఇలానే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా పెసరపప్పు మొత్తాన్ని రుబ్బుకొని వీటిని ఒక ప్లేట్లో ఉంచుకోండి. దీని తర్వాత ఒక వెడల్పటి ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో ఒక కప్పు వరకు షుగర్, రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. మనం ఏ కప్పుతో పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ క్వాంటిటీ అలాగే వాటర్ క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఈ షుగర్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఎటువంటి పాకం తీయవసరం లేదు. ఇలా షుగర్ అనేది కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు రుబ్బుని ఈ వాటర్లో యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ పెసరపప్పుని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. మీరు గాని తిప్పడం ఆపేస్తే ఈ పెసరపప్పు అనేది ముద్ద ముద్దగా అయిపోయి గడ్డల్లా కట్టేస్తుంది. కాబట్టి ఈ పెసరపప్పు రుబ్బుని కంటిన్యూస్గా ఈ షుగర్ సిరప్లో కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా ఈ షుగర్ పెసరపప్పు ముద్ద బాగా దగ్గరకు అయ్యే వరకు మనం దీన్ని కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఇలా ఈ ప్రాసెస్ అనేది దగ్గర పడ్డానికి కనీసం ఒక పది నిమిషాల వరకు సమయం పడుతుంది. ఇక్కడ షుగర్ పెసరపప్పు అనేది బాగా దగ్గరికి కలిసి హల్వాలా రావాలి. అలా వచ్చే వరకు మనం దీన్ని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఈ పెసరపప్పు షుగర్ అనేది బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉండే కొబ్బరి తురుం ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే నెయ్యి ఒక three to four tablespoons వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకొని ఈ కొబ్బరి తురుం వేసుకొని దీన్ని కూడా మొత్తం అంతా కలిసేలా కంటిన్యూస్గా బాగా కలుపుతూ ఉండండి.
ఇక్కడ మనం క్వాంటిటీ ఒక్కసారి చూద్దాం. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు షుగర్, రెండు కప్పుల వాటర్, అలాగే ఒక కప్పు వరకు ఫ్రెష్గా ఉండే కొబ్బరి తురుం, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఈ చంద్రకాంతల్లో నెయ్యి వేసుకోవడం వల్ల మంచి సువాసనతో పాటు మంచి రుచి కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా నెయ్యిని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా వేసుకొని కంటిన్యూస్గా కలపండి. ఇక్కడ చంద్రకాంతల ముద్ద అనేది రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా గరిటతో ఈ ముద్దని పైకి ఎత్తండి. ఇలా ముద్ద అనేది కాసేపటి తర్వాత కింద పడితే ఇక్కడ చంద్రకాంతల ముద్ద అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఒకవేళ ఈ ముద్ద జారుగా పడితే దాన్ని కాసేపు మళ్ళీ స్టవ్ పై పెట్టాలి. ఇలా రెడీ చేసిన ఈ ముద్దని ఇప్పుడు స్టవ్ పై నుంచి తీసేయండి. దీని తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఈ ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈవెన్ గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన ఈ నెయ్యి ప్లేట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఈ పెసరపప్పు ముద్దని వేసుకోండి. ఇలా ప్లేటుకు సరిపడా ముద్దని వేసుకోండి. ఇక్కడ నేను చేసే పప్పుతో ఈ ముద్ద అనేది రెండు ప్లేట్లకు సరిపోతుంది. సగం పెసరపప్పు ముద్దని ఇందులో వేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ ముద్దని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మీకు ఇలా చేయడం కష్టంగా అనిపిస్తే ఒక స్మాషర్ తీసుకోండి. ఇలా ఈ స్మాషర్తో పై పైన మాత్రమే ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మరి గట్టిగా అడవకూడదు. జస్ట్ పై పైన మాత్రమే ఈ ముద్ద మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకోండి. ఈ నైఫ్తో ఇలా వీడియోలో చూపించే విధంగా మీకు నచ్చే సైజులో, మీకు నచ్చే షేప్లో వీటిని మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా ఈ చంద్రకాంతల్ని మీకు నచ్చే షేప్లో కట్ చేసుకోండి. ఇలా చంద్రకాంతలు అన్నింటినీ కట్ చేసి వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇలా కట్ చేసిన ఈ చంద్రకాంతల్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు ఈ చంద్రకాంతల్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా చంద్రకాంతల్ని వేసుకోండి. ఇలా చంద్రకాంతలు వేసిన వన్ మినిట్ తర్వాత మాత్రమే మీరు ఈ చంద్రకాంతల్ని రెండో వైపు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఈ చంద్రకాంతలన్నింటినీ రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చంద్రకాంతల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఈ చంద్రకాంతలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు చిల్లులు గరిటె సహాయంతో వీటిని పక్కకి తీసేయండి.
ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకోండి. మిగిలిన చంద్రకాంతలను కూడా ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి.
అంతే ఫ్రెండ్స్, పెసరపప్పుతో చేసే చంద్రకాంతలు రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పెసరపప్పుతో చేసే చంద్రకాంతలను చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.